హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం ఆనంతసాగర్ గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. అన్నదమ్ముల మధ్య భూ వివాదం పరిష్కారం కావట్లేదని పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అన్న మహేందర్ రెడ్డి మృతి చెందాడు. భూ వివాదానికి కారణమైన తమ్ముడు ప్రభాకర్ రెడ్డి ఇంటి ముందు మృతదేహం కుటుంబ సభ్యులు న్యాయం కోసం నిరసన చేస్తున్నారు. మహేందర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి ఇద్దరు అన్నదమ్ములు. వారసత్వంగా వచ్చిన భూమిని అన్నకు తెలియకుండా తమ్ముడు మొత్తం భూమిని ఆక్రమంగా పట్టా చేసుకున్నాడు. విషయం తెలుసుకున్న అన్న మహేందర్ రెడ్డి తన భూమి తనకు పట్టా చేయాల్సిందిగా పలుమార్లు అడిగినా ఫలితం లేకుండా పోయింది. దీంతో గ్రామ పెద్దలను ఆశ్రయించగా వారు పంచాయతీ కోసం డబ్బులు అడిగారని, తనకు న్యాయం జరగదేమో అని మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నాడు. కుటుంబ సభ్యులు ప్రభాకర్ రెడ్డి ఇంటి ముందు మృతదేహంతో ఆందోళనకు దిగారు. పోలీసులు ఇరు వర్గాల వారితో గొడవ సద్దుమణిగే ప్రయత్నం చేస్తున్నారు.
నాకు అమెరికాలో ఉన్నా నాకు తెలియదు అంటే వదిలిపెట్టేది. అమెరికా అమెరికా తీసుకెళ్ళి అమెరికా కూడా రిజిస్ట్రేషన్ కాకపోవడం లేదు కానీ.
అనంతసాగర్ మండల హసన్పర్తి జిల్లా హన్మకొండ. మా నాన్నగారు బండ మహేందర్ రెడ్డి తన సొంత సోదరుడు భూ భూ విదా వివాదంలో నిన్న మార్నింగ్ సూసైడ్ చేసుకోవడం జరిగింది. దానికి గల కారణాలు ఏంటి అంటే, మా యొక్క మా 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 నాన్న పేరు మీద వచ్చే భూమి మొత్తము దొంగతనంగా తన భార్య పేరు, తన కుమారుడి పేరు, తన పేరు మీద చేసుకొని గత ఐదు సంవత్సరాల నుంచి మమ్మల్ని తీవ్రంగా ఇబ్బందికి గురి పెడుతున్నాడు. తీవ్రంగా ఇబ్బందికి ప్రభాకర్ రెడ్డి తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాడు. దానికి మనస్తాపానికి గురై నిన్న మా నాన్న మందు తాగడం జరిగింది. దీని దీని పెద్ద మనుషుల సమక్షంలో కూడా చాలాసార్లు గొడవలు జరిగాయి. పెద్ద మనుషులు కూడా రిజిస్ట్రేషన్ ప్రభాకర్ రెడ్డి మహేందర్ రెడ్డికి చేయవలసిందిగా చాలాసార్లు తీర్మానం చేసినా కానీ ప్రభాకర్ రెడ్డి దానికి స్పందించకపోవడంతో భూ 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 వివాదంలో ఉన్న పొలం కూడా ప్రభాకర్ రెడ్డి దున్ను దున్నుతుండగా మా నాన్న అడ్డుకోవడంతో కొట్టి దా కొట్టినందుకు మా నాన్న తీవ్ర మనస్తాపానికి గురయ్యి నిన్న పురుగుల మందు తాగి చనిపోవడం జరిగింది.
బాబాయ్ అయిన బండ ప్రభాకర్ రెడ్డి మా భూములను ఆక్రమించుకొని వారసత్వంగా వచ్చిన మా తాతగారైన బండ శ్రీనివాసరెడ్డి భూములు కూడా ఆక్రమించుకొని రిజిస్ట్రేషన్ చేయకపోవడం వల్ల త్రీ డేస్ బ్యాక్ మా నాన్నగారు సూసైడ్ చేసుకొని పాయిజన్ చేసుకొని చనిపోవడం జరిగింది. దీని కారకులైన బండ ప్రభాకర్ రెడ్డి, బండ జ్యోతి, బండ సాయినాథ్ రెడ్డి, పెద్ద మనుషులైన బండ రత్నాకర్ రెడ్డి, రామంచ సాయిలు ఎలాంటి న్యాయం చేయకపోవడం వల్ల అండ్ ఈ పెద్ద మనుషులు కూడా బండ ప్రభాకర్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ టూ ఇయర్స్ నుంచి మా నాన్న బాగా స్ట్రగుల్ చేస్తూ తిట్టడం, కొట్టడం, దీనివల్ల మనస్తాపం గురై మా నాన్న త్రీ డేస్ బ్యాక్ పాయిజన్ చేసుకొని చనిపోవడం జరిగింది. సో మీరు అందరూ మాకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.